వీడియో ప్రతి ఒక్కరూ ఉంగరం అనేది ధారణ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఉండాల్సింది ఏంటి, చాలామంది బొటని వేలకు ఉంగరమే వేసుకోరు, దాంట్లో దాగి ఉన్న ఆంతర్యం ఏంటి అనేది కూడా ఇంట్రెస్టింగ్గా వీడియో అనేది ఉంటుంది. సో ఇంకా పైగా ప్రతి ఒక్కరికి ఇది అవసరం కాబట్టి సో జెమ్ స్టోన్స్ ఉంటాయి, క్రిస్టల్స్ ఉంటాయి, డైమండ్స్ ఉంటాయి, ఇట్లా రకరకాలుగా నవరత్నాలకు సంబంధించిన ఉంగరాలు కూడా వేసుకుంటూ ఉంటారు. సో ఏది పడితే అది, ఏ వేలికి పడితే ఆ వేలికి వేసుకోకూడదు. ప్రతి దానికి ఒక రీజన్ అనేది ఉంటుంది. ప్రతిదీ కూడా ఒక ఒక్కో వేలు ఒక్కో గుణానికి సంబంధించింది ఉంటుంది కాబట్టి ఏ ఏ దానికి సంబంధించిన ఉంగరం దానికి వేసుకుంటేనే అది మనకి పాజిటివ్గా యాక్టివేట్ అనేది అవుతుంది. ఇది
నమస్తే, నేనొక అమ్మని, గృహలక్ష్మిని. This is my spiritual journey. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు వీడియో అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగా, అంటే ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒకప్పుడు దాని అవసరం అనేది వస్తుంది లైఫ్ లాంగ్ కూడా. సో అది మనకి మనీ అబాండెన్స్ ప్రకారంగా కానీ, బిజినెస్ చేసే వాళ్ళు కానీ, ఒక్కొక్కరు ఒక్కో ప్రొఫెషన్లో ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా మనం ఉంగరాలు అనేది ధరిస్తూ ఉంటాం. సో పంచభూతాలకి ప్రతీక మనకి ఐదు వేళ్ళు కూడా కదా. సో ఏ ఏ వేలుకు ఏ ఉంగరాన్ని, ఎలాంటి ఉంగరాన్ని ధరించాలి, ఓకే మరి మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ గ్రహాలు అనేది మారుతూ ఉంటుంది. సో ఆ గ్రహాలకు కూడా సంబంధం మనిషి పైన ఉంటుంది కాబట్టి జాతక పరంగా ఒక్కోసారి ఉంగరం అనేది కొంతమందికి ఉంగరాలు వేసుకుంటే ఒక్కొక్కసారి పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది, ఒక్కోసారి తీసేద్దామా అనిపిస్తూ ఉంటుంది. సో నచ్చదు వాళ్ళకే అనేది. అలాంటప్పుడు మనకి అక్కడ ఏదో నెగిటివ్గా రియాక్ట్ అవుతుంది అని అర్థం. సో ఓకేనా. సో చాలా ఉంటాయి విషయాలు దానికి సంబంధించి, ప్రతి ఒక్కటి తెలుసుకున్నట్లయితే సో ఏది మంచి, ఏది చెడు, ఏది వేసుకోవచ్చు, ఏది ఎంతవరకు యూస్ చేయాలి అనేది బెనిఫిట్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది కంప్లీట్గా ఐదు వేళ్ళ గురించి ఏ ఏది ఏ దానికి ఆంతర్యం, వాటిలో ఉన్న ఆంతర్యం ఏంటి అన్నీ కూడా ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. లక్ కోసమే వేసుకునే వాటికంతా కూడా మనం పౌర్ణమి గడియల్లో రీఛార్జ్ అనేది చెయ్యాలి. అవంతా కూడా ఏంటి, ఎలా చేయాలి, ప్రతి మెయిన్గా అయితే బొటని వేలు అగ్నికి ప్రతీక. సో మనకి మనలో కూడా పంచభూతాలు అనేది ఉంటాయి ప్రతి మనిషిలోనూ. సో అదే అలా మనకి ఐదు వేళ్లలో దీనికి ప్రతీకగా బొటనవేలుని అగ్నికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మనకి వీనస్ అనేది యాక్టివేట్, ఇక్కడ ప్రెజర్ పాయింట్ అనేది ఇచ్చినట్లయితే ఎలాంటి ఉంగరాలని ధారణ చేస్తే చాలా చాలా మంచిది. సో దీనివల్ల ఏంటి అంటే will power అనేది పెరుగుతుంది, మనలో ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరుగుతుంది. అలాగే ఎలాంటి ఉంగరం మెయిన్గా వేసుకోవాలంటే చాలా మంది రకరకాలుగా స్టోన్స్ అనేది వేసుకుంటూ ఉంటారు. మెయిన్గా జనరల్గా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు స్టోన్స్ అనేది ఎక్కువ కాస్ట్ అనేది ఉంటుంది. సో ఆ స్టోన్స్ కూడా చెప్తాను ఏది మంచిది అనేది. కాకపోతే ప్రతి ఒక్కరూ రీజనబుల్గా వెండితో చేసిన ఉంగరాన్ని ఏదైనా ప్లెయిన్గా ఉన్నది కూడా బొటన వేలికి వేసుకున్నట్లయితే మనలో ఒక will power అనేది పెరుగుతుంది. మనం ఏదైనా ఒక విద్యను కానీ నేర్చుకోవాలన్నా, అలాగే బాణం వేయాలన్నా కూడా ఇలాంటి బొటన వేలు అనేది లేకుండా మనం ఏ పని కూడా చెయ్యలేం. కూడా బొటన వేలికి ఉంగరం అనేది వేసుకోవడం వల్ల డెఫినెట్గా బెనిఫిట్ అనేది ఉంటుంది. సో మనకి జాతకంలో శుక్రుడు వీక్గా ఉన్నాడు అని ఉన్నాడు అనుకున్నప్పుడు ఎవరికైనా అలా అనిపించింది అంటే కొంచెం ఆయిల్ అనేది ఇక్కడ ఈ పాయింట్లో మొదటి భాగంలో ఇక్కడ మనం కొద్దిగా ఆయిల్ వేసి ఇక్కడ ప్రెజర్ పాయింట్ అనేది చేస్తే మనలో శుక్రుడు యాక్టివేట్ అవుతాడు అన్నమాట. సో శుక్రగ్రహం అనేది అనుకూలం అవుతుంది అనేది ఇక్కడ మెయిన్. రెడ్ జాస్పర్ అనే స్టోన్ని మనం దీనికి వేసుకోవచ్చు, లేదా ప్లెయిన్ గానే కూడా మనము వెండి ఉంగరాన్ని వేసుకున్నా కూడా సరిపోతుంది. సో దానికి మనం కొలతలు చూసి మనకి తక్కువ కాస్ట్లోనే వెండి ఉంగరాలు అనేది వచ్చేస్తుంది. ఎవరెవరికి will power పెరగాలి అనుకుంటున్నారో ప్రతి ఒక్కరూ కూడా వేలికి ఉంగరం అనేది వేసుకోవచ్చు. అలాగే మేనిఫెస్ట్ ఇప్పుడు మనం పౌర్ణానికి సంబంధించి అమావాస్యకి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను కదా. మేనిఫెస్ట్ ఒక సృష్టించడం. సో మనలో లేని దాన్ని కూడా మనకి మనకు వచ్చేలాగా మనమే మనం సృష్టించుకోవడం, అంత will power పెరగడానికి కూడా కారణం అనేది ఇది బాగా హెల్ప్ అవుతుంది. అలాంటి వాళ్ళందరూ కూడా మేనిఫెస్ట్ చేసే ప్రయోగాలు కానీ పరిహారాలు కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా, డివైన్గా స్పిరిచువల్గా, అలాంటి వాళ్ళందరికీ కూడా బాగా యూస్ఫుల్ అవుతుంది. వెండితో రెడ్ స్టోన్స్ వచ్చేవి మనం ఏదైనా కూడా యూస్ చేయొచ్చు. ఇక ఏ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఇది బాగా మంచిగా కలిసి వస్తుంది అంటే లీడర్షిప్ క్వాలిటీ, ఈ మోటివేషనల్ స్పీకర్స్ కావచ్చు, పాలిటిక్స్లో కూడా ఉన్న వాళ్ళు కూడా లీడర్షిప్ క్వాలిటీస్ అనేది ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా బొటని వేలుకు ఉంగరాలు అనేది వేసుకోవచ్చు. మనకి ఎగ్జాంపుల్గా చూసినట్లయితే బాలకృష్ణ, బాలయ్య బాబు గారు ఎప్పుడు కూడా బొటని వేలికి పెద్ద ఉంగరం అనేది వేసుకుంటూ ఉంటారు. Will power అనేది పెరుగుతుంది, వాళ్ళ వాళ్ళకి నమ్మకం. ఎప్పుడు అంటే నన్ను చూసుకునే నాకు ఈ గర్వం అని అంటూ ఉంటారు మనకి చాలా ఇంటర్వ్యూస్లో అంతా కూడా. అలాగే అలా ఒక నాయకత్వం వహించాలన్నా వాళ్ళలో will power పెరగాలి అని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కోచింగ్ సెంటర్స్లో పనిచేసే వాళ్ళు కానీ, కోచింగ్ ఇచ్చే వాళ్ళు కానీ మోటివేషనల్గా వర్క్ చేస్తూ ఉంటారు కదా. సో పది మందికి ఇంప్రెషన్గా నిలవాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఒక్క మాటలో చెప్పాలంటే బొటని వేలికి ఉంగరం అనేది వేసుకోండి.
ఇక నెక్స్ట్ ఇండెక్స్ ఫింగర్ అంటే చూపుడు వేలు. దీనికి మనకి దీనికి ఇదైతే మనకి అగ్ని, ఇదైతే వాయువు. ఎలిమెంట్ ప్రకారంగా వాయువు అంటే ఎయిర్కి సంబంధించింది, ప్లానెట్ ప్రకారంగా గురువుకి సంబంధించింది. సో మనం ఎప్పుడూ కూడా ఇక్కడ ఉంగరపు వేలికే ఉంగరం అనేది ధారణ చేస్తూ ఉంటాము. సో ఇక్కడ మనకి గురుబలం పెరగాలి అనే వాళ్ళందరికీ కూడా ఇండెక్స్ ఫింగర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎక్కువ మంది వేసుకోం కదా, లేడీస్ అయితే ఎడమ చేతికి వేసుకోవాలి, జెంట్స్ అయితే కుడి చేతికి వేసుకోవాలి. ముఖ్యమైనది మీకు చివర్లో ఇప్పుడు ఐదు వేళ్ళ గురించి కూడా ఒక్కో దానికి ఒక్కో స్పెషాలిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్లానెట్స్కి సంబంధించినవి, అలాగే పంచభూతాలకి సంబంధించినది కాబట్టి చేసే రెమెడీస్లో అంతా కూడా పంచభూతాలకి సంబంధించి ప్రే అనేది చేస్తూ ఉంటాం. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా యూస్ఫుల్ అనేది ఉంటుంది. నార్మల్గా కొన్నామా వేసుకున్నామా అనేది కాదు, దానికి రీఛార్జ్ అనేది అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. డివైన్ ప్రకారంగా స్పిరిచువాలిటీగా దానికి శక్తిని అనేది ఇస్తూ ఉండాలి, మనం ప్రే చేస్తూ ఉండాలి. దానికి కొన్ని పరిహారాలు అనేది పాటించాల్సి ఉంటుంది. అలాంటి వాళ్ళకి డెఫినెట్గా దీంట్లో బెనిఫిట్స్ అనేది ఎక్కువగా వస్తుంది. గోల్స్, ఏదైనా ఒక గోల్ ఉంటుంది, దానిపైన గురి ఉంటుంది, నేను ఇది సాధించాలి అని ఒక లక్ష్యం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళందరూ కూడా ఉంగరపు ఇది చూపుడు వేలుకు ఉంగరాన్ని వేసుకున్నట్లయితే చాలా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. సో కూడా చూపుడు వేలు ఉంగరం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇవి రెండు కూడా మనం ఏదో సింపుల్గా పట్టించుకోము. దీనికి ఇంపార్టెంట్గా గోల్డ్ ఉంగరం వేసుకోవాలి. బట్టి మీకు ఆల్రెడీ ఉంగరాలు ఉన్న వాళ్ళు గోల్డ్ ఉంగరాన్ని, ప్యూర్ గోల్డ్ ఉంగరాన్ని కూడా మీ ఇండెక్స్ ఫింగర్కి వేసుకోండి. ఓకేనా? ఆడవాళ్ళైతే ఎడమ చేతికి, మగవాళ్ళైతే కుడి చేతికి వేసుకోండి. ఎనీ ఎల్లో కలర్, ఎల్లో కలర్కి సంబంధించిన స్టోన్స్ ఏదైనా కూడా మనం రీజనబుల్ కాస్ట్లో దొరికేవి కూడా వేసుకోవచ్చు. మన స్పిరిచువల్ గురువు కావచ్చు, లేదంటే ఎడ్యుకేషనల్ టీచర్స్ కావచ్చు, అలాంటి వాళ్ళు కూడా ఇండెక్స్ ఫింగర్కి ఉంగరం అనేది వేసుకుంటే మంచిది. ఇంకా నెక్స్ట్ మనకి మిడిల్ ఫింగర్. సో ఎలిమెంట్కి సంబంధించి ఇదైతే మనకి స్కైకి సంబంధించినది. సో ఆకాశం, ఆకాశానికి సంబంధించినది. అలాగే ప్లానెట్కి సంబంధించి శనికి సంబంధించినది. శనిగ్రహం అనుకూలంగా కావాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా ఈ వేలకు కూడా ఉంగరం అనేది చాలా తక్కువ మంది వేస్తూ ఉంటారు. మీరుండే ఫీల్డ్ని బట్టి, మీ గోల్స్ని బట్టి ఉంగరాన్ని ఎంపిక చేసుకుంటే సరిపోతుంది. మనం వెండితో ఉన్న ఉంగరం బ్లూ స్టోన్స్ వచ్చింటాయి కదా, అలాంటి వాటిని వేసుకోవచ్చు. అమెథిస్ట్ స్టోన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా మనం బ్లూ కలర్లో ఉన్నవి వేసుకోవచ్చు ఉంగరానికి. ఇది వెండితో అయినా వేసుకోవచ్చు, బంగారంతో అయినా వేసుకోవచ్చు, ఎలా అయినా కూడా సౌకర్యాన్ని బట్టి చేసుకోవచ్చు ఉంగరాన్ని అయితే. ఇది మనకి దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే, మీరు ఏ పనిలోనూ ఒక స్థిరంగా ఉండలేకపోతున్నారు, కన్సిస్టెన్సీ అనేది లేకుండా ఉంది, అలాంటి వాళ్ళకి బెనిఫిట్ అనేది మీ లైఫ్లో కన్సిస్టెన్సీ అనేది మీ వర్క్లో ఉంటుంది. అలాగే శని అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. ఇంకా ఎలాంటి ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువగా యూస్ఫుల్ అవుతుంది అంటే లాయర్ కావచ్చు, జడ్జ్ కావచ్చు, పోలీ పోలీస్ ఆఫీసర్స్ కావచ్చు, ఆర్మీ కావచ్చు, ఇలా ఒక స్ట్రిక్ట్గా ఉంటారు కదా లైఫ్ వాళ్ళకంతా టైం టు టైం అనేది డిసిప్లైన్గా ఉంటేనే వాళ్ళ వర్క్ అనేది జరుగుతుంది, వాళ్ళ ఫీల్డ్లో ఎదిగే కూడా అవుతుంది. సో డిసిప్లైన్డ్గా ఉండే ఫీల్డ్స్లో అంతా అవి కూడా మనకి ఇది పోలీస్కే ఎక్కువగా పోలీస్ వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా ఈ ఉంగ ఈ వేలుకి ఉంగరం అనేది వేసుకున్నట్లయితే వాళ్ళకి బాగా వాళ్ళు చేసే వర్క్లో కన్సిస్టెన్సీ ఉంటుంది, డిసిప్లైన్డ్గా ఉంటారు, దానివల్ల వాళ్ళకి ప్రమోషన్స్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. సో బ్లూ అనేది మనకి శనికి ప్రతీకగా ఉంటారు కదా, నేవీ బ్లూ, నేవీ బ్లూలో అమెథిస్ట్ స్టోన్ని వేసుకుంటే కూడా సరిపోతుంది. ఇక మెయిన్ ఫింగర్ ప్రతి ఒక్కరూ కూడా ఉంగరాన్ని ధారణ చేసేది రింగ్ ఫింగర్. సో ఇది మనకి ప్రతి ఒక్కరూ ఉంగరపు వేలనే దీనికి అందరూ పిలుస్తూ ఉంటాము. సో దీ ఇది దేనికి ప్రతీక అంటే సూర్యుడు, సూర్యుని అనుగ్రహం ఉంటుంది ఈ ఉంగ ఈ వేలికి ఉంగరం వేయడం వల్ల. సో ఇది ప్లానెట్ అయితే సూర్యుడు, ఎలిమెంట్ అయితే భూమి, భూమికి సంబంధించింది. రిలేషన్షిప్, హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య లవ్ ఉండాలన్నా కూడా అందుకే మనకి ఎంగేజ్మెంట్లో కూడా ఉంగరాన్ని ఈ వేలికే ధారణ చేస్తూ ఉంటారు. గాంధర్వ వివాహం అని కూడా వేలకు ఉంగరం వేస్తే కూడా వివాహం అయిపోయిందనే లెక్కలోకే వస్తుంది. సో అది మనకి హార్ట్కి కూడా ఈ వేలుకి సంబంధం అనేది ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఉంగరపు వేలుకి ఉంగరాన్ని వేసుకుంటూ ఉంటారు. అవి ఎన్ని రకాలుగా స్టోన్స్ ఉంటాయి, ఏవేవి బెనిఫిట్గా ఉంటాయి అనేది కూడా తెలుసుకుందాం. ఏ ఏ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి ఈ వేలుకి ఉంగరాన్ని వేసుకోవాలంటే ఒక ఆర్టిస్ట్ కావచ్చు, సినిమా యాక్టర్స్ ఉంటారు, యూట్యూబ్లో యాక్ట్ చేసే వాళ్ళు ఉంటారు, మాలాంటి క్రియేటర్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏదైనా ఒక దాని గురించి పర్ఫామ్ చేసే వాళ్ళందరూ కూడా అలాంటి వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్ అనేది ఉంగరపు వేలుకి ఉంగరాన్ని వేసుకోవడం ద్వారా రిలేషన్షిప్లో స్ట్రాంగ్గా ఉండాలన్నా అలాంటి వాళ్ళందరూ కూడా ఉంగరపు వేలుకి ఉంగరాన్ని వేసుకోవాలి. దీంట్లో ఏది ఉంగరపు వేలుకి వేసుకునే ఉంగరాల్లో ఏది ఎక్కువ బెనిఫిట్ అంటే దీనికి మనకి ఇది సూర్యునికి ప్రతీక కాబట్టి సన్ స్టోన్ అనేవి కూడా ఉంటాయి, అలాగే రూబీ ఉంటుంది, ఇంకోటి సిట్రిన్ అనేవి కూడా ఉంటాయి. సో ఇలాంటి స్టోన్స్ అన్నీ కూడా ఎక్కువ పవర్ఫుల్గా ఉంటుంది. అది ఉంగరపు వేలికి మరింత శ్రేష్టంగా ఇవన్నీ కూడా సూర్యునికి యాక్టివేట్ అనేది అవుతుంది కాబట్టి సూర్యుని బలం పెరుగుతుంది. సక్సెస్ కావాలని కోరుకునే వాళ్ళందరూ కూడా ఇలాంటి ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఉంగరపు వేలికి ఇలాంటి స్టోన్స్, సూర్యునికి ప్రతీకగా ఉండేది సన్ స్టోన్ అనేది దొరుకుతుంది. సో మీకు గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే పక్కన పిక్లో కనిపిస్తుంది కదా, అలాంటి స్టోన్ని వేసుకోవడానికి ట్రై చేయండి. లాస్ట్ అండ్ లీస్ట్ చిటికెన వేలు. చిటికెన వేలు దేనికి ప్రతీక అంటే ప్లానెట్ ప్రకారంగా అయితే బుధుడికి సంబంధించినది, అలాగే వాటర్ వాటర్కి సంబంధించినది. మన అగ్ని, గాలి, ఆకాశం, భూమి, వాటర్, నీళ్ళు. సో పంచభూతాలకి ప్రతీక ఐదు వేళ్ళు. వేలైనా దీని బుద్ధి బలం బాగా ఉండాలి అంటే వాళ్ళందరికీ కూడా చిటికిన వేలకు కూడా ఎక్కువ మంది ఉంగరాన్ని వేసుకుంటూ ఉంటారు. సో ఎందుకంటే ఇది బుధుడికి ప్రతీక కాబట్టి. సో ఎవరెవరు ఏ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు వేసుకోవాలంటే లెక్కలు చూస్తూ ఉంటారు కదా, మేనేజ్మెంట్. ఒక ఒక కంపెనీకి సంబంధించి కానీ ఒక షాపుకి సంబంధించి కానీ ఎక్కువ లెక్కల్లో ఎవరితే వాళ్ళు ఎప్పుడు ఆలోచిస్తూ ఉండాలి ఆలోచిస్తూ ఉండాలి, ఎక్కువ కేర్ఫుల్గా ఉండాలి. బ్యాంక్లో వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, బ్యాంక్ మేనేజర్ కావచ్చు, అలాగే ఎనీ కంపెనీలకు సంబంధించి కూడా లెక్కలన్నీ చూసుకుంటూ ఉంటారు. అలాంటి మనీకి సంబంధించిన లెక్కలు, మనీ రిలేటెడ్ లెక్కలు చూసే వాళ్ళందరికీ కూడా చిటికిన వేలకు ఉంగరం అనేది వాళ్ళు వేసుకున్నట్లయితే వాళ్ళ బ్రెయిన్ అనేది యాక్టివేట్లో ఉంటుంది, బుధుడు బుద్ధి బలం బాగా ఉంటుంది, ఎలాంటి కేరింగ్ తీసుకోవాలి అనేది ఒక అవగాహన వాళ్ళకు ఉంటుంది. అలాంటి ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చిటికిన వేలు కూడా వాళ్ళు ఉంగరం వేసుకోవాలి. ఏ వేలుకు వేసుకున్నా వేసుకోకపోయినా వాళ్ళు చిటికిన వేలుకు ఉంగరాన్ని ధరించడం వల్ల వాళ్ళు ఉన్న ఫీల్డ్లో వాళ్ళు బాగా మోటివేషన్గా ఉంటారు, వాళ్ళు బాగా కేర్ఫుల్గా ఉంటారు, దాంట్లో సక్సెస్ అనేది అవుతారు. చూసారా, ఐదు వేళ్లలో ఒక్కొక్కటి ఒక్కో ఫీల్డ్కి ఎలా సంబంధం అనేది ఉంటుందో వాళ్ళు అనుకునే వాళ్ళు. ఎనీ గ్రీన్ గ్రీన్ కలర్కి సంబంధించిన స్టోన్ని సిల్వర్లో కూడా వేసుకోవచ్చు. సిల్వర్ దేని దేనికి వేసుకోవచ్చు? బొటని వేలుకి వేసుకోవచ్చు, మిడిల్ ఫింగర్కి వేసుకోవచ్చు, అలాగే చిటికిన వేలుకు కూడా సిల్వర్ ఉంగరాలని వేసుకోవచ్చు. సో బొటని వేలుకైతే రెడ్ కలర్కి సంబంధించినది, ఇక్కడైతే ఎల్లో కలర్కి సంబంధించినది, చిటికిన వేలుకైతే గ్రీన్ కలర్కి సంబంధించిన స్టోన్స్. ఇది కూడా కాస్ట్లీ ఉంటాయి, దాంట్లో కూడా మీకు ఆల్రెడీ కూడా చెప్పాను కాబట్టి వాటితో వేసుకోండి. తక్కువ బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఇలా ఏదైనా కూడా కలర్ అనేది మనకి అవి వేసుకున్నట్లయితే సరిపోతుంది. ఓకేనా. ఇంకా మనకి చూపుడు వేలికి ఉంగరపు వేలికి కంపల్సరీ గోల్డ్తోనే వేసుకోవాలి ఉంగరాలని, అప్పుడే మనకి బెనిఫిట్ అనేది ఉంటుంది. సన్ స్టోన్ ఉన్నట్లే మూన్ స్టోన్ కూడా ఉంటుంది, ఎమరాల్డ్ స్టోన్స్ ఉంటాయి. అలాంటివన్నీ కూడా చిటికెన వేలికి వేసుకునే వాళ్ళు, స్టోన్గా వేసుకోవాలి అనుకునే వాళ్ళు, ఫైనాన్స్ చేస్తూ ఉంటారు వర్క్, అలాంటి వాళ్ళు, రైటర్ కూడా మన కథలు రాస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా చిటికెన వేలికి ఉంగరాలు అనేది వాళ్ళు ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కొంచెం మీరున్న ఫీల్డ్ని బట్టి, మీరు చేసే వర్క్ని బట్టి ఏ ఉంగరాన్ని ధారణ చెయ్యాలి. మీరు ఆల్రెడీ వేసుకో ఉంటే, సో మీరు రాంగ్ వేలుకి ఏమన్నా వేసుకో, మీరున్న ఫీల్డ్కి మీరు చేసే వర్క్కి రాంగ్గా మీరు ఉంగరం వేసుకున్నా కూడా ఎలాంటి బెనిఫిట్ అనేది ఉండదు. ఎందుకంటే మీరు వెళ్ళే దారి వేరు, మీరు వేసుకున్న దారి చూపించే దానికోసమే వేసుకుంటాం, ఇవి మనకి సక్సెస్ రావడం కోసమే వేసుకుంటాం. ఇది వేరుగా అది వేరుగా ఉన్నట్లయితే మనం వేసుకున్నా కూడా ఎలాంటి ఫలితం అనేది ఉండదు. కాబట్టి ఈరోజు మీరు క్లియర్గా తెలుసుకున్నారు కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అవసరమని ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మీరు మీకు పవర్గా ఉంటుంది, అలాగే మీకు లక్కీగా ఉంటుంది అని వేసుకునే ఏదైనా ధారణ చేసే వాటికి ఎలా రీఛార్జ్ చేయాలని పౌర్ణమికి సంబంధించి స్పెషల్ వీడియోలో వస్తుంది. ఇంకా కాకపోతే దాన్ని ఎలా క్లెన్స్ చేయాలి, ఎలా శుభ్రం చేసుకోవాలి అనేది మనకి పాలు గంగా జలం ఉంటాయి కదా, మనము పుణ్యనదుల్లో నీళ్ళు తెచ్చుకుంటాం, అలాంటి గంగా జలాల్లో అప్పుడప్పుడు కూడా ఉంగరాన్ని క్లీన్ చేయాలి. ఏదైనా మనకి డర్ట్ ఏమన్నా చేరుకుందా స్టోన్స్ మధ్యలో కానీ అలాగే డిజైన్స్ మధ్యలో కానీ ఏదైనా డర్ట్ ఉందా అనేది చూసి దాన్ని బాగా క్లీన్ చేసేసి బాగా నీట్గా పాలు పన్నీరుతో శుభ్రం చేసి తర్వాత మీరు పూజించే దైవం దగ్గర లేదా ప్రతి పుష్యమి నక్షత్రం రోజు కూడా మనం పుష్యమి నక్షత్రం గోల్డ్కి వెండికి సంబంధించి ఎక్కువ వీడియోస్ రెమెడీస్ అనేది కూడా చేస్తూ ఉంటాం కదా, అలాంటి రోజుల్లో కానీ లేదా ఎనీ ఫ్రైడే శుక్రవారం రోజున శుక్రహోరాలో కూడా మీరు కలశ స్థాపన ముందు కానీ లక్ష్మీదేవికి సంబంధించిన ఫోటో ముందు కానీ ఆ పూజల్లో కానీ ఉంగరాన్ని బాగా క్లీన్ చేసిన తర్వాత మనం అక్కడ ఉంచి ఒక రోజంతా అక్కడే ఉండిపోవాలి. మీరు ఒక నైట్ ఆల్ట్ అనేది ఉండాలి దేవుని దగ్గర. అప్పుడు ఆ ఉంగరం అనేది రీఛార్జ్ అనేది అవుతూ ఉంటుంది. అప్పుడు అలాంటి అప్పుడప్పుడు అలా చేస్తూ ఉన్నట్లయితే కూడా మనం వేసుకునే ఉంగరానికి ఇంకాస్త పవర్ అనేది వస్తుంది. దానివల్ల మనకి బెనిఫిట్స్ అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. సో చేస్తాను ఈ వీడియో అయితే పరిపూర్ణంగా అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ కూడా మన ఛానల్ ఫాలోవర్స్కి, వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ, అలాగే లైక్స్ పెట్టి షేర్ చేసే వాళ్ళందరికీ కూడా special special thank you. So నేను నమ్మే నా శివయ్య పరిపూర్ణ కృపా కటాక్షాలు మీ అందరిపై కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Aruna's organic products. Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.